ఎగరవేసి మన దేశ కీర్తిని, స్వాతంత్ర సమరాన్ని గుర్తు చేసుకోవాలని చెప్పి ఆశయంతోనే ఆజాదీ కా అమృతోత్సవం జరుగుతుంది. నేను 50 సంవత్సరాల పోలీస్ స్టేషన్లో ఢిల్లీలో పాల్గొనడం జరిగింది. ఇది 75 100వ సంవత్సరం చూడాలని కోరిక ఉంది కానీ చెప్పలేము. అయితే మీలో చాలామంది 100వ సంవత్సరం ఉత్సవాలు కూడా చూడవచ్చు, అవి ఎందుకంటే బాగా జరుగుతాయి. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు జనరేషన్ అంటే 30, 40, 50 వాళ్ళకు కూడా, ఇంకా 70 వాళ్ళకి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత పుట్టినా కూడా ఆ బాధలు ఒక 25-30 సంవత్సరాలు ఈ భారతదేశం అనుభవించింది కాబట్టి వాళ్ళకు కొన్ని బాధలు తెలుసు. కానీ వాళ్ళ 25, 30, 40, 45, 50 లోపు ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలియదు. మన దురదృష్టం ఏమో చెప్పలేం, కానీ స్వాతంత్ర ఉద్యమం గురించి పిల్లలకు కూడా పాఠాలు చెప్పే పరిస్థితులు వాళ్ళ దేశం లేదు. చాలామందికి స్వాతంత్ర ఉద్యమంలో ఏం జరిగిందో చాలామంది తెలియదు. గాంధీ, నెహ్రూ, ఈ మధ్య సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు. మన రాష్ట్రానికి వచ్చేప్పటికి అల్లూరి సీతారామరాజు అంటే మీడియాలో ఎవరి పేరు వస్తే వాళ్ళ పేరు తెలుస్తుంది తప్ప అసలు ఈ ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఎంతమంది, ఎన్ని లక్షల మంది ప్రాణత్యాగాలు చేశారు, కోటి మంది పైగా కుటుంబాలు ఈ స్వాతంత్రం రావడానికి వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేశారు. వెస్ట్ బెంగాల్లో నీరు ముందు తయారు చెయ్యం, పంట పండించమంటే మహిళల్ని ఏ రకంగా బాధ పెట్టారో చాలామంది తెలియదు వాళ్ళు. అయినా మేము నీళ్ళు పంట పండించమన్నారు. నీళ్ళు పంట అంటే బ్లూ కలర్. అప్పుడులో బ్లీచింగ్కి ఇంగ్లాండ్ తీసుకెళ్ళి మన దగ్గర నూలు బ్లీచింగ్ చేసి మళ్ళీ ఆ నూలు మనకు అమ్మేవాళ్ళు. అది పండించకపోతే వాళ్ళ క్లాత్ ఇండస్ట్రీ దెబ్బతింది. రైతులందరినీ హెరాస్ చేశారు. ఆడవాళ్ళని హాఫ్ న్యూడ్గా నిలబెట్టి ఎండలో నిలబెట్టి కొట్టిన పరిస్థితి. అటువంటి త్యాగాలు, అలా జీవితాలు దేశం కోసం త్యాగం చేసిన ఆ తరం వాళ్ళు చాలామంది తెలియదు. అయితే ఒక దేశానికి స్వాతంత్రం అనేది ఒక ఆస్తి, ఎవరు తీసుకోలేని ఆస్తి. ఆ ఆస్తిలో ఆ ఫ్రూట్స్ని వాళ్ళు మనం ఎంజాయ్ చేస్తున్నాం. వాళ్ళ స్వేచ్ఛ గాలి అంటే ఈ ఈసే గాలి కాదు. నీకు వాక్ స్వాతంత్రం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఎక్కడైనా సరే నువ్వు స్వేచ్ఛగా బతకగలిగే అవకాశం, సమానత్వం, equal right to equal work, విద్యావకాశాలు, ఇవన్నీ ప్రజలతో ఆమోదించబడిన ప్రజాస్వామ్యంగా నువ్వు పరిపాలన సాధించుకునే అవకాశం ప్రపంచంలో చాలా తక్కువ దేశాల్లో ఉంది. ఆ ప్రజాస్వామ్యమే వాళ్ళ భారతదేశానికి గౌరవం, ఆస్తి కూడా, అలాగే సంస్కృతి కూడా. అయితే ఇవాళ ఉన్న టెక్నాలజీలో కానీ, ఇవాళ తరం ఆలోచనలో కానీ దేశభక్తి లేదని నేను అన్నా కానీ వాళ్ళని గౌరవించే విధానంలో ఇంకా కొంత మనం సమన్వయం పాటించాల్సిన పరిస్థితి ఉంది. రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యం అంటే ఒక చెట్టుకున్న కాయలు లాంటి అన్ని కాయలు ఆ చెట్టుకు సంబంధించిన ఉంటాయి తప్ప అన్నీ ఒకే సైజులో ఉండవు, అన్నీ ఒకే టేస్ట్ కూడా ఉండవు. అలాగే రాజకీయ పార్టీలు కూడా అంతే. ప్రజాస్వామ్యంలో అందరి ఉద్దేశం వెల్ఫేరే. ప్రజాస్వామ్యంలో పొలిటికల్ పార్టీ యొక్క ఆశయం ఎవరు చెప్పినా కూడా పబ్లిక్ వెల్ఫేర్ అంటారు. వెళ్ళే దారులు వేరు, కానీ ఆ దారులు పార్టీలకు అనుగుణంగా, వ్యక్తులకు అనుగుణంగా, వ్యక్తులకు స్వేచ్ఛనిచ్చే అవకాశం భారతదేశం ఉన్నట్టు ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. అంటే ప్రజాస్వామ్యం తెచ్చిన ఆ పోరాటంలో విదేశీ వస్తువుల బహిష్కరణ అంటే గుజరాత్లో కొన్ని ఫ్యామిలీస్, చాలా బాగా బతికిన ఫ్యామిలీస్ మొత్తం ఇంట్లో ఉన్న బట్టలన్నీ కూడా తీసుకొచ్చి మనం తగలబెట్టిన పరిస్థితి. ఆ రోజుకు మాకు కట్టుకోవడానికి లేవు అంటే అప్పటికప్పుడు షాపులో ఈ నేసిన బట్టలు తీసుకొచ్చి కట్టుకుని 2-3 రోజుల తర్వాత కుట్టించుకుని వేసుకున్న పరిస్థితి. ఆ దేశభక్తి ఆ రోజున్న ప్రజలకి ఎందుకుంది, ఈ రోజున ప్రజలకి ఎందుకు లేదనేది ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాలి.
అంటే మనం ఏదో మాట్లాడి వెళ్ళిపోతే అది దేశభక్తి కాదు. ఆ రోజున ఇచ్చిన త్యాగాలు, ఆ రోజున నష్టపోయిన వ్యక్తులకి మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ ఏ ఒక్క నిమిషం మనం వాళ్ళని మననం చేసుకున్నా కూడా ఆ మహనీయుల త్యాగాలకి అర్థం ఉంటుందని నేను అనుకుంటున్నాను. మనం ఏదో ఒక గంట జెండా వందనం చేస్తే ఈ దేశభక్తి కింద రాదు. దేశభక్తి, నేషనల్ ప్యాట్రియాటిజం అంటే remembrance of the people who sacrifice their life following their ideology. Gandhi అహింస అని చెప్పాడు, కానీ నిరాహార దీక్ష. ఎంతోమంది స్ట్రగుల్లో ఎన్నో రకాలైన పద్ధతులు చేపట్టినా కూడా సాయుధ పోరాటం సక్సెస్ కాల, మిలిటరీ ఇది సక్సెస్ కాలేదు, తిరుగుబాటు సక్సెస్ కాల. కేవలం భారతదేశంలో అందరినీ ఒప్పించగలిగి ఒకే తాటికి తీసుకురాగలిగింది అహింస, నిరాహార దీక్ష, శాంతి మార్గమే. బహుశా దిండి సత్యాగ్రహం వెబ్సైట్లో ఉండి చదవండి. పోలీసులు లాఠీలతో కొడుతుంటే కళ్ళంట రక్తం కారుతున్నా కూడా చేయి కూడా అడ్డుకు పెట్టకుండా మీరు కొట్టండి కానీ మేము ఉప్పు తీసుకెళ్తామని చెప్పి ఆ రోజు దిండి సత్యాగ్రహంలో కొన్ని వందల మంది గాయపడ్డా కూడా ఉప్పు తీసుకురావడానికి ఎవరూ వెనకపడలేదు. అందుకే దిండి సత్యాగ్రహం స్టాచ్యూస్ భారతదేశంలో ఎక్కడైతే స్ట్రగుల్ ఎక్కువ ఉందో అక్కడ ఇవాళకే ఉంటాయి. ఏంటి వీళ్ళంతా ఈ ఊరేగింపు ఏంటి చాలామంది తెలియదు. అంటే ఇవాళ మనం ఒక దెబ్బ కొడితే కనీసం ఆ మనిషిని ఎందుకు కొట్టాడని ఆలోచించే పరిస్థితి కాదు, కానీ తిరుగుబాటు అనేది ఒక మానసిక పరిస్థితిలో ఇవాళ ప్రజలంతా ఉన్నారు. ఆ రోజు తిరుగుబాటు దేశం కోసం చేసాం, ఈరోజు తిరుగుబాటు వ్యక్తిగతంగా చేస్తున్నాం. అంటే ఆ దేశం సమాజం పోయే వ్యక్తి ఆలోచన ఎప్పుడైతే పెరిగిందో ఆ సమాజానికి మంచిది కాదు. సమాజం గురించి కొంచెం ఆలోచించే విధానం అనేది మన వ్యవస్థలో లేకపోవడం కూడా ఒక దురదృష్టం. నేను నా వరకు అనే ఆలోచన పెరిగింది. దానికి కారణం ఏంటంటే ఆ రోజున సమస్యలు ఏవి ఈ రోజు లేవు. లాల్ బహదూర్ శాస్త్రి ప్రైమ్ మినిస్టర్ ఉండగా గురువారం ఒక్కరోజు అన్నం మానే దేశంలో ఆహార కొరత తిరగటాగా అన్నాడు. ఇవాళ మనం అక్కడ పెళ్లి జరిగితే బయట ఎంత ఫుడ్ వేస్ట్ అవుతుందో మనం చూస్తున్నాం కదా. ఆ రోజున పడ్డ కష్టాలు, ఆ రోజు పడ్డ ఇవి ఈ రోజు జనరేషన్ ఎవరో పడతలేదు, పడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆ రోజు జరిగిన నష్టాలు కానీ ఆ రోజు చేసిన వాళ్ళ త్యాగాలకి ప్రతిరూపంగా మనం ఈ రోజున ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా పిలుస్తున్నాం. అందుకు కృతజ్ఞతగా ఏదో ఒక అంశం మీద ఈ దేశానికి సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశిస్తూ, మీరందరూ మళ్ళీ 100వ సంవత్సరం దేశ స్వాతంత్ర ఉత్సవాల్లో పాల్గొనేందుకు ఈ 25 సంవత్సరాల జర్నీలో ఈ సమాజానికి, ఈ దేశానికి ఏం చేయగలుగుతామన్న ఆలోచన ఈ రోజున ప్రారంభిస్తారని చెప్పి ఆశిస్తూ, ఆలస్యమైన ఎండలో ఉన్నందుకు అందరికి కూడా మరొకసారి స్వాతంత్ర శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్.